Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇవాళ టాపిక్ ఏంటంటే, ఇవాళ ఫ్రెండ్స్తో కలిసి సరదాగా మాట్లాడుకు మాట్లా మాట్లాడుకుంటూ అయితే ఒక టాపిక్ అయితే మా మధ్యలోకి వచ్చింది. అది ఏంటి అనేది అయితే ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఇదైతే అందరికీ ఉపయోగపడే విషయం అయితే అని నేను అనుకుంటున్నాను. మరి మీకు తెలుసో లేదో, ఈ దీనికి సంబంధించిన ఈ టాపిక్ సంబంధించిన ఈ కొన్ని విషయాలు ఉన్నాయి. ఈ విషయాలు మీకు తెలుసో లేదో అయితే చూద్దాం. తెలిస్తే మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి, లేదంటే మనమైతే ఈ టాపిక్లో ఈ వీడియోలో అయితే మనం చెప్పబోతున్నాం. ఇక ఆలస్యం దీనికి టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. భారతదేశంలో పెట్రోల్ పంపుల్లో ఆరు సదుపాయాలు కల్పించాలని మీకు తెలుసా? అలాగే ఆ ఆరు సదుపాయాలు కల్పించకపోతే ఫిర్యాదు కూడా చేయొచ్చని మీకు తెలుసా? తెలిస్తే వీడియో కింద అయితే కామెంట్ చేయండి, లేదంటే తెలిస్తే తెలుసు అని కామెంట్ చేయండి, తెలియకపోతే తెలియదని కామెంట్ చేయండి. ఇక పెట్రోల్ పంపుల్లో మనకి కల్పి కల్పించాల్సిన ఆరు సదుపాయాలు ఏంటి అనేది అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. పెట్రోల్ పంపుల్లో మనం పెట్రోల్ పట్టించుకోవడానికి, పెట్రోల్ కానీ డీజిల్ కానీ పట్టించుకోవడానికి అయితే వెళ్తాం కదా. ఆ పెట్రోల్తో పాటు మనకు ఒకవేళ అత్యవసరంగా టాయిలెట్ వచ్చినా కానీ అక్కడ పెట్రోల్ పంపులో మన అవసరాలకు గాను టాయిలెట్ కూడా ఏర్పాటు చేయాలి. అయితే అంతేకాకుండా టాయిలెట్తో పాటు టాయిలెట్తో పాటు అలాగే ఏమన్నా ప్రమాదం జరిగినప్పుడు ప్రథమ చికిత్స కూడా చేసేందుకు ఫస్ట్ ఎయిడ్ కూడా పెట్రోల్ పంపులో ఉండాలి. ఇక అలాగే మన వాహనాలు వేసుకోకపోతాం, అలాగే బైక్ కానీ కారు కానీ వేసుకెళ్తాం కదా. అలా వెళ్ళినప్పుడు ఒక్కోసారి మనం చూసుకోకుండా సడన్గా వెళ్ళిపోతాం. వెళ్ళినప్పుడు ఒకవేళ ఫ్రంట్ కానీ బ్యాక్ టైర్లో కానీ గాలి తక్కువగా ఉంటుంది. అలాగే ఆ గాలి కూడా పట్టించుకునేందుకు పెట్రోల్ పంపులో గాలి కూడా పట్టించుకునేందుకైతే ఒక అదే గాలి పంపు లాంటిది కూడా అయితే ఏర్పాటు చేయాలి. ఇక అంతేకాకుండా మా బాగా వేసవి కాలంలో ఎక్కువగా వాహనాలు లేనప్పుడు దాహం వేస్తుంది కాబట్టి, దాహం ఒకవేళ మనకు దాహం వేసినప్పుడు నీరు తాగేందుకు కూడా పెట్రోల్ పంపులు అయితే వాటర్ సౌకర్యం కూడా అయితే మనకైతే కల్పించాలి. ఇక అలాగే అత్యవసరాల్లో మన దగ్గర ఫోను అలాంటివి ఏమీ లేనప్పుడు పెట్రోల్ పంపుల్లోకి వెళ్ళి మనమైతే ఫోన్ కూడా చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇంకా అలాగే పెట్రోల్ పడతా పెట్రోల్ కానీ డీజిల్ కానీ పడతారు కదా, దాని యొక్క నాణ్యత కూడా తెలుసుకునే హక్కు అయితే మనకైతే ఉంటుంది. మరి ఈ విషయాలన్నీ మీకు తెలుసో లేదో అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి.
అయితే ఇప్పుడు నేను మీకు చెప్పిన ఈ ఆరు సౌకర్యాలు అయితే ప్రతి పెట్రోల్ పంపులో అయితే మనకి కల్పించాలి. అయితే ఈ ఆరు సౌకర్యాలు దాదాపుగా మనం చాలా పెట్రోల్ పంపుల్లో గమనించినట్లయితే మనకైతే కనిపించవు. కేవలం నామమాత్రంగా ఏర్పాటు చేసి అయితే వదిలేస్తారు. కేవలం ప్రధాన పట్టణాల్లో మాత్రమే ఈ సౌకర్యాలు కనిపిస్తాయి. మరి ఈ సౌకర్యాలు ఆ మన నేను ఇప్పుడు చెప్పిన ఆరు సౌకర్యాలు పెట్రోల్ పంపులో కల్పించకపోతే మనం ఫిర్యాదుకు సంబంధిత అధికారులకైతే ఫిర్యాదు కూడా చేయొచ్చు. అలాగే ఇక ఈ వీడియోను నేను చెప్పిన సమాచారం కానీ మీకు మంచిగా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.